పాన్ ఇండియా రేంజ్లో సినిమా తీస్తే సరిపోదు, ప్రమోషన్స్ కూడా ఆ రేంజ్లోనే జరగాలి. ఇదే రూల్ని ఫాలో అవుతోంది దేవరా టీం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ డైరెక్షన్లో తెరకెక్కిన most excited project Devara September 27న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ముంబైలో ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ నుంచి ఈ మూవీకి ప్రమోషన్ స్టార్ట్ అయ్యాయి. వీలైనంత స్ట్రాంగ్గా సినిమాని మార్కెట్లోకి పంపించాలని అనుకుంటున్న టీం డిఫరెంట్ అప్రోచ్తో ప్రమోషన్స్ చేయబోతున్నారు. ఏకంగా స్టార్స్ని ఈ చిత్రం కోసం రంగంలోకి దించుతున్నారని తెలుస్తోంది. హిందీలో దేవరా టీంని కరణ్ జోహార్ ఇంటర్వ్యూ చేయనున్నాడు. అలాగే సందీప్ రెడ్డి వంగాని కూడా దేవరా ఇంటర్వ్యూ కోసం హిందీలో ఉపయోగించుకోవాలని అనుకుంటున్నారు. తాజాగా సందీప్ రెడ్డి వంగా ఎన్టీఆర్ని ముంబైలో కలిశారు. ఇక తెలుగులో ఐకాన్ స్టార్ allu arjun ఎన్టీఆర్ కోసం దేవరా ప్రమోషనల్ ఇంటర్వ్యూ చేయబోతున్నారని తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ allu arjun మధ్య మంచి ఫ్రెండ్లీ బాండింగ్ ఉంది. ఈ నేపథ్యంలోనే తారక్ కోసం బన్నీ రాబోతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు రౌడీ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ కూడా దేవరా టీంని ఇంటర్వ్యూ చేసి సెలబ్రిటీ స్టార్గా ఉండబోతున్నాడని టాక్. హిందీలో ఇద్దరు, తెలుగులో ఇద్దరు స్టార్స్ దేవరా టీంని ఇంటర్వ్యూలు చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ ఇంటర్వ్యూలలో ఎన్టీఆర్, జాన్వీ కపూర్తో పాటు కొరటాల శివ పాల్గొనే అవకాశం ఉంది. హిందీ ఇంటర్వ్యూలో సైఫ్ అలీ ఖాన్ పార్టిసిపేట్ చేయనున్నారు. ఆర్ఆర్ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నుంచి రాబోతున్న సినిమా కావడంతో దేవరాపై అంచనాలు భారీగా ఉన్నాయి.